మన కనక మహాలక్ష్మికి అయితే వారానికి ఒకటి రెండు సార్లైనా చంపదెబ్బలు తినాల్సిందే అండి. ఇంకా ఆ చామంతి సీరియల్లో ఆ చామంతికి పనిష్మెంట్లు అనమాట. నెక్స్ట్ ఇంకా అసలు ఏం జరుగుద్దంటే ఇంకా విహారీ లక్ష్మి ఇద్దరు కార్లో ఆఫీస్కి వెళ్తూ ఉంటారనమాట. ఇంకా లక్ష్మి అయితే ఇంకా విహారీ వాళ్ళ అమ్మ చెప్పింది గుర్తు తెచ్చుకుంటా ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా విహారీ అయితే లక్ష్మి మూడ్ని ఎలాగైనా మార్చాలని చెప్పేసి ఇంకా దారిలో అయితే ఇంకా పానీపూరి బండి కనిపిస్తే ఇంకా లక్ష్మి పానీపూరి తింటావా అని అడుగుతాడనమాట. అసలు పానీపూరిని ఇష్టపడిన అమ్మాయిలు ఎవరన్నా ఉంటారా విహారీ గారు అని లక్ష్మి సంతోషంగా చెప్తుందండి. ఇంకా పానీపూరి కనిపిస్తే ఎవరికన్నా సంతోషమే అనమాట. ఇంకా ఇద్దరు అయితే కారు దిగి ఇంకా పానీపూరి ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. ఇంకా ఇంకా సడన్గా అంబిక అటువైపే ఆఫీస్కి వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అంబిక చూసేసరికి అయితే విహారీ ఒక్కడే పానీపూరి తింటుంటాడనమాట. లక్ష్మి అయితే అక్కడ విహారీ కారు వెనకాల దాక్కొని ఉంటుందన్నమాట. ఇంకా ఏంటి విహారీ నువ్వు ఇలాంటి ఫుడ్ తింటున్నావా అని అంబిక అడిగితే అదేం లేదత్తయ్య ఈ మధ్య అలవాటు చేసుకున్నానులే అని అయితే విహారీ కవర్ చేస్తాడనమాట. అంబిక అక్కడి నుంచి వెళ్ళిపోద్దనమాట. ఇంకా వెళ్ళిపోయి ఆఫీస్కి వెళ్ళిపోద్ది అనమాట. ఆఫీస్కి వెళ్ళిపోయి సహస్రకు కాల్ చేస్తుంది. సహస్ర నేను ఇలాగా విహారీ ఒక్కడే పానీపూరి తింటున్నాడు, నాకైతే డౌట్గా ఉంది, ఎందుకంటే విహారీ లక్ష్మి ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్ళారు, కానీ అక్కడ నాకు లక్ష్మి కనిపించలేదు, అంటే లక్ష్మి నన్ను మధ్యలో చూసేసి దాక్కున్నట్టుంది అని అయితే సహస్రకు చెప్తూ ఉంటుందన్నమాట. మళ్ళీ ఏమో ఇద్దరు కలిసి ఆఫీస్కి వచ్చారు. పానీపూరి బండి దగ్గర మాయమైన లక్ష్మి ఆఫీస్కి విహారీతో ఎలా వచ్చి ఉంటుందంటావు అని అయితే డౌట్ రైజ్ చేస్తానమాట అంబిక. నువ్వు ఖచ్చితంగా లక్ష్మికి చెప్పి పెట్టాల్సిందే, లేకపోతే లక్ష్మి అయితే నీ బావని ఎగరేసుకుపోద్ది అని సలహా ఇస్తానమాట అంబిక. ఇంకా సహస్ర అయితే నేను చూసుకుంటాను అత్తయ్య అని ఫోన్ పెట్టేస్తానమాట. ఇంకా ఆ తర్వాత ఆఫీస్ అయిపోగానే ఇంకా అందరు ఇంటికి వచ్చేస్తారనమాట. ఇంకా మన లక్ష్మి అయితే అందరికీ అయితే భోజనాలు వడ్డిస్తూ ఉంటుంది నైట్ అయితే. ఇంకా పొరపాటున అయితే మన లక్ష్మి అయితే కూర వడ్డిస్తూ ఉంటే ఇంకా విహారీ మీద పడద్దనమాట. ఇదంతా మన సహస్రే చేస్తుంటుంది. కర్రీ అయితే విహారీ మీద పడేలా కానీ ఇంకా విహారీ మీద కర్రీ పడగానే లక్ష్మి అయితే సారీ సారీ అని చెప్పి తన ఓనీతో తుడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకంతే, ఇంకా సహస్ర లేచి లాగి పెట్టి లక్ష్మిని ఒకటి కొడద్ది. ఎంత ధైర్యం ఉంటే నా బావ మీదే కర్రీ వేసి తుడుస్తావే నువ్వు, ఏదో సొంత భార్య అన్నట్టు తుడుస్తున్నావు, నీకెంత ధైర్యం అసలు అని చెప్పి కొడద్దనమాట. ఇంకా విహారీ అయితే సహస్ర నువ్వు దీనికే కొట్టాలా అసలా అని అడుగుతూ ఉంటాడనమాట. ఇంకా మదన్ కూడా అడుగుతాడు దీనికే కొట్టాలా తుడిచినందుకే అని. ఇంకా అసలు ఇంకా మన విహారీ ఇంకా అది తప్ప ఏం మాట్లాడగలడండి, ఇంకేమీ నిజం బయట పెట్టలేడు లక్ష్మి గురించి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.